Hi friends, welcome to our channel. మనందరం, ముఖ్యంగా మన ఇంట్లో ఆడవాళ్ళు, కష్టపడి సంపాదించిన డబ్బుతోనో లేదా పెళ్ళిళ్ళ నాటి జ్ఞాపకంగానో బంగారాన్ని కొంటాం, దాచుకుంటాం. కానీ ఆ బంగారాన్ని భద్రంగా ఎక్కడ పెడుతున్నాం? ఇందులో తొంభై శాతం మంది చెప్పే సమాధానం బ్యాంక్ లాకర్. అవునా? ఎందుకంటే మన దృష్టిలో బ్యాంక్ లాకర్ కంటే సేఫ్ అయిన ప్లేస్ ఇంకోటి లేదు. కానీ నేను ఇప్పుడు ఒక నిజం చెప్తాను, బహుశా మీరు షాక్ అవ్వచ్చు. ఒకవేళ మీ బ్యాంక్ లాకర్లో దొంగతనం జరిగినా, అగ్ని ప్రమాదం జరిగినా, లేదా వరదల వల్ల మీ లాకర్ మునిగిపోయినా బ్యాంకు మీకు పూర్తి నష్టపరిహారం చెల్లించదు. షాక్ అయ్యారా? అవును. ఆర్బీఐ రూల్ ప్రకారం బ్యాంకు నిర్లక్ష్యం అని తేలినా సరే బ్యాంకు బాధ్యత కేవలం మీ లాకర్ వార్షిక అద్దెకు వంద రెట్లు మాత్రమే. అంటే మీ లాకర్ అద్దె సంవత్సరానికి ఐదు వేలు అనుకుంటే అందులో మీరు యాభై లక్షల విలువైన బంగారం పెట్టినా నష్టం జరిగితే బ్యాంక్ మీకు ఇచ్చేది కేవలం ఐదు లక్షలు మాత్రమే. అంటే ఐదు వేలు ఇంటూ వంద. మరి మిగిలిన నలభై ఐదు లక్షల సంగతి ఏంటి? మన కష్టమంతా బుడ్డలో పోసిన పన్నీరేనా? ఈ భయంకరమైన గ్యాప్ను పూడ్చడానికి వచ్చిండేది jewellery insurance. ఈరోజు మనం దీని గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఇది నిజంగా పనిచేస్తుందా? ఇది స్కామా? ఈ పాలసీ ఎలా తీసుకోవాలి? దీని గురించి అన్నీ వివరంగా చూద్దాం. వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ ఇన్సూరెన్స్లో రెండు ముఖ్యమైన రకాలు ఉన్నాయి. చాలామంది వీటి మధ్య కన్ఫ్యూజ్ అవుతారు. అందులో ఒకటి బ్యాంక్ లాకర్ ఇన్సూరెన్స్. ఇది చాలా బేసిక్ ప్లాన్. ఇది కేవలం మీ బ్యాంక్ లాకర్లో ఉంచిన నగలకు మాత్రమే వర్తిస్తుంది. అది కూడా బ్యాంకు నిర్లక్ష్యం వల్ల నష్టం జరిగితేనే కవర్ అవుతుంది. దీని ప్రీమియం తక్కువగా ఉంటుంది, కానీ కవరేజ్ కూడా తక్కువే. ఇంకా రెండోది ఆల్ రిస్క్ ఇన్సూరెన్స్. పేరుకు తగ్గట్టే ఇది ఆల్ రిస్క్. మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది దీని గురించి. ఇది మీ నగలు బ్యాంక్ లాకర్లో ఉన్నా, లేదా మీ ఇంట్లో బీరువాలో ఉన్నా, లేదా మీరు ఏదైనా ఫంక్షన్కి వేసుకుని బయటికి వెళ్ళినప్పుడు ప్రయాణంలో అయినా, ఎక్కడ దొంగతనానికి గురైనా, పోయినా, లేదా యాక్సిడెంటల్గా పాడైపోయినా వాటికి కూడా ఈ ఇన్సూరెన్స్ పూర్తి కవరేజ్ ఇస్తుంది. ఇదే కదా మనకు కావాల్సిన అసలైన పాలసీ. సరే, ఈ ఆల్ రిస్క్ ప్లాన్ తీసుకుంటే మనకి ఎలాంటి నష్టాల నుండి రక్షణ దొరుకుతుందో చూద్దాం. దొంగతనం మరియు దోపిడీ, అగ్ని ప్రమాదాలు, ప్రకృతి వైపరీత్యాలు, యాక్సిడెంటల్ డ్యామేజ్. సో అంటే దాదాపు అన్ని రకాల రిస్క్ నుండి ఇది మనల్ని కాపాడుతుంది. ఓకే, అన్నీ కవర్ అవుతాయి కదా అని మనం గుడ్డిగా నమ్మకూడదు. ప్రతి పాలసీలో ఎక్స్క్లూజన్స్ కూడా ఉంటాయి. అంటే కొన్ని మినహాయింపులు ఉంటాయి. అవి ఏ సందర్భంలో డబ్బులు రావో కూడా స్పష్టంగా చెప్తారు. ఇవి కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం.
అది ఏంటంటే సాధారణ అరుగుదల. అంటే నగలను వాడటం వలన అవి సహజంగా పాడైపోతాయి కదా! సో, అట్లాంటి వాటికి ఇన్సూరెన్స్ వర్తించదు. అండ్ మోర్ ఓవర్ రిపేర్ సమయంలో మీ నగలను శుభ్రానికి ఇచ్చినప్పుడు, అంటే క్లీనింగ్‌కి ఇచ్చినప్పుడు లేదా రిపేర్ చేస్తున్నప్పుడు ఏదైనా డ్యామేజ్ జరిగితే దానికి కూడా ఈ ఇన్సూరెన్స్ అన్నది వర్తించదు. అండ్ ఉద్దేశపూర్వక నిర్లక్ష్యం. ఇది చాలా ముఖ్యం. మీరు మీ నగల్ని ఎక్కడ పడితే అక్కడ అజాగ్రత్తగా వదిలేశారని కంపెనీ గుర్తిస్తే క్లెయిమ్ రిజెక్ట్ అవుతుంది. డిక్లేర్ చేయని నగలు. మీరు పాలసీ కొనేటప్పుడు మీ దగ్గర ఉన్న పది వస్తువులు లిస్ట్ ఇచ్చారనుకోండి. ఆ తర్వాత మీరు కొత్తగా పదకొండవ వస్తువు కొన్నారు. ఆ కొత్త నగలు వచ్చేసి ఇన్సూరెన్స్ కంపెనీకి చెప్పి పాలసీలో యాడ్ చేయించకపోతే ఆ కొత్త నగ పోయినా కూడా డబ్బులు రావు. ఇక నెక్స్ట్ వచ్చేసి అధికారులు స్వాధీనం చేసుకుంటే, ఏదైనా చట్టపరమైన కారణాల వల్ల ప్రభుత్వ అధికారులు మీ నగలను సీజ్ చేస్తే దానికి కూడా ఈ ఇన్సూరెన్స్ వర్తించదు. కాబట్టి పాలసీ తీసుకునే ముందు ఈ అన్ ఎక్స్క్లూజన్స్ ఫస్ట్ చాలా క్లియర్గా చదువుకొని ఆ తర్వాత మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి. సో, ఈ jewellery insurance తీసుకోవాలా వద్దా అన్నది పూర్తిగా మీపైనే ఆధారపడి ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టండి. మీ ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ముఖ్యంగా మీ ఇంట్లో వాళ్ళకి చూపించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Have a great day.